ములుగు జిల్లా ఏటూరు నాగారంలోని ఖమ్మం అడిషనల్ కలెక్టర్ ఇంట్లో చోరీ. ఖమ్మం అడిషనల్ కలెక్టర్ నూతి మసూదన్ ఇంట్లో సోమవారం రాత్రి చోరీ జరిగింది. ఇంట్లోకి అక్రమంగా చొరబడి చోరీకి పాల్పడ్డ దుండగులు. చోరీ జరిగిన ఇంట్లో పరిశీలించిన కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు. చోరీకి సంబంధించిన పూర్తి వివరాలు విచారణ అనంతరం వెల్లడిస్తామన్న సీఐ రాజు, ఎస్ఐ కృష్ణప్రసాద్.
పవర్ లేదా ఇది?
పవర్ ఉంది సార్, స్విచ్ చేయాలి.
ఆ?
అక్కడ ఉంది లైన్. ఆడుందా?
మెయిన్ ఆఫ్ ఉందండి.
మెయిన్ ఆఫ్ ఉందా?
పవర్ ఉంది కానీ వేగంగా అది.
ఓకే.
ఆగండి.